Raviteja గారి స్క్రీన్ ప్రెజెన్స్ గురించి, అంటే మాస్ మహారాజాగా రవితేజ గారి మాస్ యాంగిల్ గురించి, ఎనర్జీ గురించి మేము చాలా సార్లు మాట్లాడుకున్నాము. బట్ I think చాలా రేర్ గా అప్పుడప్పుడు మీలోని కొత్త యాక్టింగ్ స్కిల్స్ ని బయటకు తీస్తూ కొన్ని పాత్రలు వస్తూ ఉంటాయి రవితేజ గారు. And we thoroughly enjoyed you as Sahadev. నిజంగా మాకు ఎప్పటికీ గుర్తుండిపోతారు ఈ పాత్రలో అని చెప్పాలి. సో అంత ఇంటెన్స్ అండ్ ఇమోషనల్ పర్ఫార్మెన్స్ తోటి మనల్ని రవితేజ గారు ఎంత కట్టిపడేశారో అంతే గట్టి రైటింగ్ తోటి, గట్టి డైరెక్షన్ తోటి కార్తిక్ ఘట్టమనేని గారు ఈ చిత్రాన్ని మన ముందుకు తీసుకొచ్చారని చెప్పాలి. కార్తిక్ గారు, ఇక్కడ మీరేమి గన్లేం ఫిక్స్ చేయలేదు కదండి? అంటే ఆ కెమెరా స్టాండ్ లో, ఈ లైట్ లో ఎక్కడన్నా ఎక్కడి నుంచైనా బుల్లెట్ రావచ్చన్న కొంచెం భయం ఉందన్నమాట మాకు. బట్ సినిమా చూస్తున్నంతసేపు ఆ సెకండ్ హాఫ్ లోని ఒక ఎపిసోడ్ అయితే edge of the seat thrilling experience అన్నమాట. అసలు బ్రెత్ టేకింగ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చింది అని చెప్పాలి. ఎంత ప్లానింగ్, ఎంత రైటింగ్ లో ప్లానింగ్ ఉంటే అంత అద్భుతంగా దాన్ని ఎగ్జిక్యూట్ చేయగలరు అనేది మ- మేము అర్థం చేసుకోవచ్చు. సో ఓవరాల్ గా సినిమాకి సంబంధించి మాకు ఇంత మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చిన టీం అందరూ ఇవాళ ఇక్కడ ఉన్నారు. అండ్ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ గురించి ఎంత చెప్పినా తక్కువే. మాస్ మహారాజాతో వంద కోట్ల బ్లాక్ బస్టర్ ధమాకా తరువాత మరొకసారి ఒక కాంబినేషన్ వీళ్ళ మధ్య వస్తుంది, వచ్చింది అండ్ మళ్ళీ వస్తుంది, రాబోతోంది కూడా. సో రవితేజ గారు ఆల్రెడీ డిక్లేర్ డిక్లేర్ చేసేసారు, it's like a home banner అని చెప్పేసి. So we expect many more blockbusters from this combination అని చెప్పాలి. అండ్ మణిబాబు గారు, మీ డైలాగ్స్ బయట అందరూ.